Hi friends, welcome to our channel sr creative adda. Friends, ఈరోజు మనం చాలామంది అను ఫాంట్స్ కావాలి అన్నా మాకు డాక్ ఫైల్ పంపించండి, వర్డ్ డాక్ ఫైల్ పంపించండి, మొబైల్లో సపోర్ట్ చేసే ఫైల్ మాకు కావాలి అని అంటున్నారు. ఓకే, అది ఫ్రీ కాదు బ్రదర్, నేను మనీకి సెండ్ చేస్తున్నాను అని చెప్పి ఫర్దర్ డీటెయిల్స్ అని చెప్తున్నాను. కావాల్సిన వాళ్ళు మనీ పే చేశాక నేను వాట్సాప్లో సెండ్ చేస్తున్నాను. సెండ్ చేసినాక దాన్ని ఎలా వాడాలనేది తెలియక మీరు పంపించిన ఫైల్ కరెక్ట్ ఏమో, కరెక్ట్ లేదేమో, అది పనిచేయట్లేదు అని అంటున్నారు. వాటన్నింటికి నేను ఇప్పుడు చెక్ పెట్టబోతున్నాను. నేను ఎవరిని ఎలాంటి ఫ్రాడ్ చేయదలుచుకోలేదు. అది కరెక్టా కాదని నేను మీ ముందే లైవ్లో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అందరి క్రియేటర్స్కి ఇది యూజ్ అవుతుందని నేను చేస్తున్నాను తప్ప వేరే ఏమీ లేదు. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసిద్దాం. Let's get started. Friends, ముందుగా నేను మన సబ్స్క్రైబర్ ఒకతను ఆ ఫైల్ మన దగ్గర నుంచి కొన్నాడు. ఆయనదే ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తున్నాను. ఆయనకు పంపించిన ఫైల్ని డైరెక్ట్ ఓపెన్ చేస్తున్నాను, వేరే ఎక్కడికి వెళ్తలేను. ఇక్కడ ఆ ఫైల్ మీద క్లిక్ చేస్తున్నాను. ఒకవేళ మీ ఫోన్లో వర్డ్ యాప్ లేకపోతే ఆ ఫైల్ మీద క్లిక్ చేస్తే ఓపెన్ అవ్వదు. వర్డ్ యాప్ కంపల్సరీగా మీరు ఇన్స్టాల్ చేసుకొని పెట్టుకొని ఉండాలి. గూగుల్ కీబోర్డ్ కూడా మీ ఫోన్లో ఉంటే అది మంచిది. గూగుల్ కీబోర్డ్ ఉంటే ఏంటంటే క్లిప్ బోర్డ్లో కాపీ అవుతుంది మనం కాపీ చేసిన ఫైల్. సో అది ఈజీగా మనం యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. లేకపోతే అది కూడా మీరు ఇన్స్టాల్ చేసుకొని పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇది నేను పంపించిన ఫైల్. కింద ఎడిట్ అని చూసారా, ఎడిట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకు ఆ టెక్స్ట్ని, ఆ కోడ్ని ఎడిట్ చేసే ఆప్షన్ వస్తుంది. దయచేసి అది గమనించండి. ఎడిట్ ఆప్షన్తో మీరు పోతేనే ఫర్దర్గా అది మీకు కాపీ పేస్ట్కి ఈజీగా ఉంటుంది. సో నేను మళ్ళీ చేస్తాను చూడండి. ఎడిట్ మీద క్లిక్ చేశాను. లాంగ్ ప్రెస్ చేసి గుంజినా సెలెక్ట్ అవుతుంది ఆ టెక్స్ట్ అంతా. ఒకవేళ అలా కాలేదు అంటే డబల్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ చేసినాక ఇక్కడ మనకు కత్తెర symbol, copy and paste symbol, select all, smart lookup అని ఉన్నాయి. సో ఇవన్నీ మనకేం అవసరం లేదు. నేను ఈరోజు ఏమైతే చెప్పాలనుకుంటున్నానో దాని గురించి చెప్తాను. సెకండ్ ఆప్షన్ ఉంది చూసారా కత్తెర పక్కన, అది కాపీ సింబల్. సో దాన్ని క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు అది క్లిప్ బోర్డ్లో కాపీ అయిపోయింది. క్లిప్ బోర్డ్లో కాపీ అయిపోయిన దాన్ని డైరెక్ట్గా నేను హోమ్కి వెళ్ళి పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేస్తున్నాను. మీ ఫోన్లో పిక్సెల్ ల్యాబ్ లేకపోయినా సరే, పిక్సెల్ ల్యాబ్ అయినా సరే, ఫోటో ఎడిటర్ అయినా సరే, ఏదైనా సరే అందులో మీరు దీన్ని చెక్ చేసుకోవచ్చు. నేను పిక్సెల్ ల్యాబ్ ఓపెన్ చేశాను. న్యూ టెక్స్ట్ తీసుకొని ఆ న్యూ టెక్స్ట్ని తీసేసి ఇక్కడ మన క్లిప్ బోర్డ్ మీద కింద కాపీ అయింది చూసారా, దాన్ని నేను సెలెక్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ వచ్చి లాంగ్ ప్రెస్ చేసి పేస్ట్ అనట్లేను, ఆ క్లిప్ బోర్డ్లో కాపీ అయిన దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను.
ఆటోమేటిక్గా అది మనకి టైప్ సమ్ టెక్స్ట్ దగ్గర వస్తుంది. చూడండి, గమనించండి, క్లిప్ బోర్డ్ మీద సెలెక్ట్ చేశాను. ఇక్కడ మీకు క్లిప్ బోర్డ్లో ఎలాంటి కోడ్ కనిపించకున్నా, ఈ పిక్సెల్ మనం పేస్ట్ చేసిన దగ్గర ఎలాంటి కోడ్ కనిపించకపోయినా మీరు కరెక్ట్ ప్రాసెస్లో వెళ్తున్నారని అర్థం. ఒకవేళ మనకు కోడ్ కనిపిస్తే, మనం non Unicode to non Unicode convert చేసినాక కోడ్ ఉంటుంది చూసారా, అదే కోడ్ కనిపిస్తే మీరు ప్రాసెస్ రాంగ్ చేశారని అర్థం మీరు తెలుసుకోవాలి. సో ఇక్కడ నేను దీన్ని ఓకే చేశాను. ఓకే చేసినాక ఫర్దర్గా చేయాల్సిన విషయం ఏంటి, ఫాంట్ మార్చుకోవడం. సో నేను దీన్ని కొంచెం పెద్దగా చేశాను. పెద్దగా చేసినాక కింద ఉంది చూసారా ఏ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఫాంట్ ఆప్షన్ ఉంటుంది. ఫాంట్ ఏబి అని ఉంది చూసారా, దాని మీద క్లిక్ చేశాను. ఇక్కడ మై ఫాంట్స్లో మీరు అను ఫాంట్స్ ఇన్స్టాల్ చేసుకొని కూడా ఉండాలి. అను ఫాంట్స్ లేకుండా only Telugu free fonts apply చేస్తే అది బాక్సెస్ లాగానే వస్తుంది. సో అది రాంగ్ ప్రాసెస్. ఇప్పుడు మనం అను ఫాంట్ గురించి ట్రై చేస్తున్నాం. నేను పంపించిన కోడ్ అను ఫాంట్స్ గురించి, డాక్ ఫైల్ అనేది. ఫ్రీ ఫాంట్స్కి మనకి ఎలాంటి కోడ్ అవసరం లేదు. మనం ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని ఫ్రీగా తెలుగు కీబోర్డ్తోని టైప్ చేసి ఫాంట్ అప్లై చేస్తే అప్లై అయిపోతుంది. సో ఇక్కడ నేను అను ఫాంట్ అప్లై చేయాలంటే అను ఫాంట్స్ ఉండాలి. ఫాంట్స్ ఎలా ఇన్స్టాల్ చేయాలనేది కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. మీరు చూడకపోయి ఉంటే దయచేసి ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఫాంట్స్ ఎలా డౌన్లోడ్ చేయాలనేది కూడా చేశాను. ఆ ఫైల్ని ఎలా యూజ్ చేయాలనేది కూడా నేను చాలా వీడియోస్లో చెప్పాను. బట్ ఇది ఒక కొత్త క్వశ్చన్ నాకు రేజ్ చేశారు కాబట్టి నేను ఆర్డర్ కూడా మీకు క్లియర్ చేయడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. కంపల్సరీగా చాలామంది తీసుకుంటున్నారు, చాలామందికి యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఆ డాక్ ఫైల్ కన్వర్టెడ్ ఫైల్ కావాలంటే మనీ పే చేస్తే కంపల్సరీగా నేను సెండ్ చేస్తాను. మీరు ఎలా వాడాలి, ఏమేం వీడియోస్ చూడాలనేది కూడా నేను మీకు అన్ని లింక్స్ పెడతాను. అది మీకు వచ్చేంత వరకు నేను మిమ్మల్ని వదిలిపెట్టాను. సో అది నా మెంటాలిటీ. సో మీరు దాన్ని ఫ్రాడ్ లాగా తీసుకోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం వీడియో లాగ్ అయిపోతుంది, ముందుకు వెళ్ళిపోతున్నాను. ఫాంట్ సెలెక్ట్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ క్రాంతి సెలెక్ట్ చేశాను, అప్లై అయిందా? ఓకే, ఇంకో ఫాంట్ కూడా మీకు అప్లై చేసి చూపిస్తాను. ఈ పొన్నాల ఇవన్నీ తెలుగు ఫాంట్స్. ప్రగతి అప్లై చేశాను చూడండి, ప్రగతి కూడా అప్లై అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సుభద్ర, సుచిత్ర, సుజాత, సునీత, సుప్రియ ఇవన్నీ అప్లై చేస్తుంటే అప్లై అవుతున్నాయి. ఎందుకంటే ఆ ఫైల్ కరెక్ట్ ఉంది కాబట్టి, కరప్టెడ్ కాదు కాబట్టి. బాక్స్ వస్తుంది అంటే మీరు అను ఫాంట్ సెలెక్ట్ చేయలేదు, వేరే ఏదో ఫాంట్ సెలెక్ట్ చేశాను అర్థం. అది మాత్రం మీరు గమనించండి. నేను చాలా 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 వీడియోస్లో చెప్పాను. అది మీరు అర్థం చేసుకోకుండా ఆ కోడ్ని సరిగ్గా కాపీ పేస్ట్ చేయకుండా అది రావట్లేదు మాకు చెప్పండి చెప్పండి అంటే ఓకే, ఆ ఫైల్ కరెక్ట్ కాదు, ఆ ఫైల్ మీరు రాంగ్ ఫైల్ పంపించారు, ఇంకోసారి పంపించారంటే అసలు ఇంకోసారి పంపించేదే ఉండదు. అది ఆన్లైన్ ఫిక్స్డ్ ఉంటుంది. సో వన్స్ ఫైల్ ఓపెన్ అయిందంటే అప్పుడే మేము సెండ్ చేస్తాం, మళ్ళీ మా దగ్గర ఫైల్ ఉండదు. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి న్యూ క్రియేటర్స్కి యూజ్ అవుతుంది, ప్రతి ఒక్క యూట్యూబర్కి ఇది యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఈ డౌట్ మీలో ఉన్నదాన్ని నేను తీసేయడం కోసం ఈ వీడియో చేశాను. చూసారా, నేను పంపించిన ఫైల్ని మీ ముందే ఓపెన్ చేశాను. ఎలా చేయాలనేది ఓపెన్ చేసి దానికి కలర్ కూడా అప్లై చేసి నేను మీకు చూపిస్తున్నాను. సో దీన్ని మనం సేవ్ కూడా చేసుకోవచ్చు, ప్రాజెక్ట్ లా సేవ్ చేసుకోవచ్చు, ఇమేజ్ లా సేవ్ చేసుకోవచ్చు, అది మీకు తెలిసిన విషయం.
సో నేను కలర్స్ అన్నీ అప్లై చేశాను. అప్లై చేసినాక దీని బ్యాక్గ్రౌండ్ తీసేసి కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ తీసేసి సేవ్ చేసుకుంటేనే PNG అవుతుంది, బ్యాక్గ్రౌండ్తో సేవ్ చేసుకుంటే JPG అవుతుంది. సో బ్యాక్గ్రౌండ్ తీసేసాను. బ్యాక్గ్రౌండ్ తీసేసి ట్రాన్స్పరెంట్ పెట్టాను. సేవ్లోకి వెళ్ళి సేవ్ యాజ్ ప్రాజెక్ట్ అని దానికి నేమ్ ఇస్తున్నాను. దానికి నేమ్ ఏసఐ అని ఇస్తున్నాను. అంటే ఆ టెక్స్ట్ నేమ్ అది ఉంది కాబట్టి ఆ నేమ్ ఇస్తున్నాను. ఓకే అన్నాను. ఓకే అన్నాక మనకు యాడ్ వస్తుంది. ఇక్కడ కింద క్లోజ్ దగ్గర 5 2 1 ఉంది చూసారా, అది అయిపోయినాక మనకు యాడ్ క్లోజ్ యాక్టివేట్ అవుతుంది. Next save as image, save as image అని సేవ్ టు గ్యాలరీ అన్నాను. ఓకే, నేను ఇంకోటి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకటే చేస్తే అర్థం కాదు అనుకుంటే ఇంకో ఫ్రెండ్కి కూడా, ఇంకో సబ్స్క్రైబర్ కూడా, ఇంకో వ్యూవర్కి కూడా నేను పంపించాను. సో ఇది నేను మన గ్యాలరీలో సేవ్ చేసుకున్న PNGని మీకు చూపిస్తున్నాను. గ్యాలరీలో సేవ్ అయిన ఫైల్ని మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ చూడండి, నేను పిక్సెల్ ల్యాబ్లో వర్డ్లో కన్వర్ట్ చేసింది, పిక్సెల్ ల్యాబ్లో అప్లై చేసింది, సేవ్ చేసుకున్నది. ఇక్కడ ఇంకేం ఫ్రాడ్ ఉంది? ఆ ఫైల్ కరెక్టే ఉంది కదా. సో ఇంకో వ్యూవర్ కూడా నేను పంపించానని చెప్పాను కదా, అంటే చాలామంది తీసుకున్నారు. నాకు క్వశ్చన్ రేజ్ చేసిన వాళ్ళది మాత్రమే నేను మీకు లైవ్లో ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఇతనికి కూడా ఫైల్ పంపించాను. ఆ ఫైల్ మీద నేను డైరెక్ట్ క్లిక్ చేశాను. నా ఫోన్లో వర్డ్ యాప్ ఉంది కాబట్టి అది లోడ్ అవుతుంది. లోడ్ అయింది. ఎడిట్ మీద పెన్ మీద క్లిక్ చేసినా వస్తుంది, డైరెక్ట్ క్లిక్ చేసినా వస్తుంది. పెన్ మీద క్లిక్ చేస్తే మనకు కాపీ పేస్ట్ ఆప్షన్ రాదు కొన్నిసార్లు. సో సెలెక్ట్ చేసి కాపీ అన్నాను. కాపీ చేసినాక పిక్సెల్ యాప్ ఓపెన్ చేశాను. పిక్సెల్ యాప్ ఓపెన్ చేసి ఈ టెక్స్ట్ తీసేసాను. ఇక్కడ క్లిప్ బోర్డ్లో మన కాపీ ఏం చూసారో దాన్ని క్లిక్ చేస్తున్నాను. ఓకే చేసాను. ఇక్కడ నెక్స్ట్ చేయాల్సింది ఏంటి? ఫాంట్ అప్లై చేయడం. ఫాంట్లోకి వెళ్ళి అను ఫాంట్ అప్లై చేయండి. తెలుగు ఫాంట్ కాదు, ఫ్రీ ఫాంట్స్ అంతకంటే కాదు, అను ఫాంట్ ఏదైతుంది. ఇప్పుడు క్రాంతి అప్లై చేశాను. ఓకే అన్నాను. క్రాంతి అప్లై అయింది కదా, అంటే నేను పంపించిన ఫైల్ కరెక్టే ఉంది. మీరు ఏదో మిస్టేక్ చేసి అది రావట్లేదు. మీరు మిస్టేక్ చేసినందుకు నేను తప్పటట్లే. మిస్టేక్ అయితే మళ్ళీ ఒకసారి వీడియో చూసి మళ్ళీ ఒకసారి ప్రాసెస్ అర్థమయ్యేలాగా చూసుకున్నాక మీరు దాన్ని ఫర్దర్గా ప్రాసెస్ చేయొచ్చు. అది ఏం చేయకుండా డైరెక్ట్గా మాకు రావట్లేదు అంటే అది కరెక్ట్ కాదు కదా ఫ్రెండ్స్. సో ఇది మీకోసం నేను ఎన్నో వీడియోస్ చేస్తున్నాను. ఇందులో ఎలాంటి మీరు మిస్అండర్స్టాండ్ పెట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, నేనేం ఫోర్స్ చేయట్లేను. వద్దనుకున్న వాళ్ళు లైట్ తీసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలన్న వాళ్ళందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. కనీసం ఒక లైక్ వేస్తలేరు. లైక్ చేస్తేనే కదా మన యూట్యూబ్ మన వీడియోని చాలామందికి పోస్ట్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది గమనించండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks friends. Bye friends.